హాయ్ అండి అందరికీ, నేను మీ కవిత చిట్టిబాబు. ఈ వీడియోలో వేరుశనగ తీగల్ని పొట్టేలకి ఎలా ఇవ్వాలో చూసేద్దాం. మేమైతే ప్రతిరోజు డైలీ మార్నింగ్ ఎయిట్కి బొడిశనగల పొట్టు, వేరుశనగ చెక్క, పెల్లెట్స్, మొక్కజొన్నలను అయితే కలిపి ఇస్తూ ఉన్నాము. ఎప్పుడు అలానే ఇవ్వడం వల్ల కూడా మనకు ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఈ సీజన్లో అయితే వేరుశనగ తీగలు ఎక్కువగా దొరుకుతుంది. దీని ధర కూడా ఈ టైంలో అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఈ వేరుశనగ తీగల్లో ప్రోటీన్, ఫైబర్ అండ్ ఫ్యాట్స్ కూడా ఉంటాయి. ఈ గడ్డిని అయితే బాగా ఆరబెట్టి ఎండబెట్టి అయితే స్టోర్ చేసుకోవాలి. ఈ సీజన్లో వేరుశనగ తీగలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలండి. బాగా ఎండబెట్టి వానకు తడవకుండా పెట్టుకోవాలి. వర్షానికి తడిచినట్లయితే తీగలు బాగా నానిపోయి ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. ఈ ఫంగస్ ఫామ్ అయిన వేరుశనగ తీగల్ని పొట్టేలు తినడం వల్ల పొట్టేళ్ళకైతే మోషన్స్ అనేది అవుతుంది. ఇలా వేరుశనగ తీగలను అయితే బాగా ఎండబెట్టుకొని ఎండిన తర్వాత అయితే ఇలా వర్షానికి తడవకుండా మేమైతే తార్పాల పట్టునైతే కప్పేసి స్టోర్ చేసుకున్నాము. ఈ ఎండు గడ్డి అయితే మనకు వర్షాకాలంలో బాగా ఉపయోగపడుతుందండి. ఈ వేరుశనగ తీగల్ని డైరెక్ట్గా ఇవ్వడం వల్ల పిల్లలు కాడలన్నీ అలాంటి మిగులుస్తూ ఉన్నాయి. మనకు వేస్ట్ అనేది ఎక్కువగా అయిపోతా ఉన్నింది. మేమైతే ఇలా చాప్ కట్టర్కి అయితే ఇస్తున్నామండి. చాప్ కట్టర్లో వేసి ఇవ్వడం వల్ల అవైతే ఏమీ మిగల్చకుండా అంత మొత్తం బాగా తినేస్తూ ఉన్నాయి. దీనివల్ల వేస్టేజ్ అనేది ఎక్కువ పోదు, మనకేం నష్టం ఉండదండి. డైరెక్ట్గా ఇవ్వడం వల్ల అవి ఆకులు మాత్రమే తినేసి కాడలు మాత్రమే అలా మిగులుస్తూ ఉన్నాయి. దీనివల్ల మనకు కొంచెం నష్టం అనేది వస్తుంది. కాబట్టి ఇలా చాప్ కట్టర్లోకి వేసి ఇవ్వడం వల్ల మనము ఈ ఈ గడ్డిని పై పైన తీసుకునేయడం వల్ల అయితే మట్టి అయితే కిందే ఉండిపోతుందండి. డైరెక్ట్గా ఇచ్చామంటే అవి మట్టిని కూడా అలానే తినేసి వాటికైతే ప్రాబ్లమ్స్ వస్తుంది. ఈ వేరుశనగ తీగలు రోజుకు ఒక పూట మాత్రమే మేము ఇస్తున్నాము. అలాగని ఎక్కువ మోతాదులో కూడా ఇవ్వకూడదండి. ఎక్కువ తింటే కూడా మోషన్స్ అనేది అవుతుంది పిల్లలకి. ఈ వేరుశనగ తీగల్లో ప్రోటీన్, ఫైబర్ అండ్ ఫ్యాట్స్ కూడా ఉంటాయి. ఈ ఎండుగడ్డి మేయడం వల్ల పొట్టేలు హెల్తీగా గ్రోత్ అవుతాయి, బాగా వెయిట్ గెయిన్ కూడా వస్తాయి. ఈ ఎండుగడ్డి తినడం వల్ల వాటికి ఈజీగా డైజెషన్ కూడా అవుతుందండి. అలాగని ఎక్కువ మోతాదులో అయితే ఇవ్వకూడదు. ఈ ఎండు మేత తినడం వల్ల అయితే పొట్టేళ్ళు బాగా దాహం వేసి వాటర్ కూడా బాగా తాగుతాయండి. దీనివల్ల వెయిట్ గెయిన్ బాగా వచ్చి షైనీగా కూడా వస్తాయి పిల్లలు. ఈ మేత ఇవ్వడం వల్ల ఏంటంటే మంత్లీ మనకి వెయిట్ గెయిన్ ఫోర్ కేజెస్ పైనే వెయిట్ గెయిన్ అనేది వస్తుంది.
మనం ఈ పొట్టేలు బిజినెస్లో ఖర్చు అనేది అధికంగా పెట్టకూడదండి. అధికంగా పెట్టుకో పెట్టుకోకుండా కొంచెం తగ్గించుకోవాలి. ఇలా తగ్గించుకోవడం వల్ల అయితే మనకు కొంచెం లాభాలు అనేది అయితే ఉంటాయండి. అదే మనం ఫీడ్కే ఎక్కువ ఖర్చు పెట్టినామంటే మనకు వచ్చే లాభంలో సగము ఈ మేతకే పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఖర్చు తగ్గించుకోవడం వల్ల, ఇలా ఖర్చు తగ్గించుకోవడం కోసం అయితే వేరుశనగ తీగల్ని స్టోర్ చేసుకోవడం వల్ల మన ఖర్చు అనేది తగ్గుతుంది. ఈ సీజన్లో వేరుశనగ తీగలు అయితే బాగా దొరుకుతాయండి. ఇప్పుడు ఈ సీజన్లో వేరుశనగ తీగలు అయితే మా సైడ్ అయితే చిత్తూరు సైడ్ అయితే ఒక లోడు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు అయితే ఉంటాయి. అదే అన్ సీజన్ అయితే పదివేల నుంచి పన్నెండు వేల వరకు అయితే దీని రేట్లు అయితే ఉంటాయండి. కాబట్టి మనం ఈ సీజన్లోనే వీలైనంత వరకు వేరుశనగ తీగల్ని స్టోర్ చేసుకోవడం అనేది మంచిది. ఇది బాగా ఎండబెట్టి వర్షానికి తడవకుండా పెట్టుకోవాలి. వర్షానికి తడిచిందంటే ఫంగస్ ఫామ్ అయిపోయి మొత్తం పాడైపోయి మనకైతే నష్టం అయితే వస్తుందండి. వర్షాకాలంలో మనకు బాగా యూజ్ ఉంటుందండి. వర్షాకాలంలో ఏమంటే మనం పచ్చగడ్డిని అయితే ఎక్కువగా తెచ్చుకోలేం కాబట్టి వర్షానికి ఈ ఎండు మేతనైతే మనం కావాలన్నప్పుడు ఇచ్చేయచ్చు. అలాగని ఎక్కువ మోతాదులో కూడా ఇవ్వకూడదండి. మేమైతే రోజుకు ఒక పూట మాత్రమే ఎండుగడ్డిని ఇస్తున్నాము. ఈ వేరుశనగ తీగడం తినడం వల్ల అయితే వెయిట్ గెయిన్ బాగా వస్తాయండి. అలాగే ఈ వేరుశనగ తీగల్లో ప్రోటీన్ అండ్ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలు బాగా హెల్తీగా వెయిట్ గెయిన్ వచ్చి షైనీగా కూడా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.